నువ్వెక్కడికెళ్ళా నేను వదిలిపెట్టను.
इससे ज्यादा मैं भाग नहीं सकता भैया। भैया बहुत भूख लगी है, एक दस रुपए दो ना प्लीज। Thank you भैया।
కావాలంటే అడిగి తీసుకో, దొంగతనం చేయొద్దు.
हाँ ओके भैया।
మట్టుంగా ఉప ఎన్నికల్లో పార్టీ ఫండ్కి ఐదు కోట్లు ఇచ్చి సీటు సంపాదించుకున్నాను రమణ. డైమండ్ వ్యాపారి దేవేంద్ర పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా నిలబడుతున్నాడు. వాడికి కులం ఓట్లు సాలిడ్ గా వస్తాయి. ఆ ఏరియాలో పలుకుపడి ఉంది. ఉస్కే పాస్ బోరీ భర్కే పైసా హై. వాడికి సపోర్ట్ గా గోవర్ధన్ ఉన్నాడు. వాడు నుంచుంటే తప్పకుండా గెలుస్తాడు. నేను గెలవాలి రమణ. నిన్ను నమ్ముకొని వచ్చాను. ఇది నువ్వే చేయగలవు.
ఏంటయ్యా బెదిరిస్తున్నాడా రమణ? వెళ్ళి కుదరదని చెప్పు. మాతుగ నియోజకవర్గంలో నా కాలు చెప్పు నిలబడ్డా గెలుస్తుంది.
హలో రమణ, వాపస్ తీసుకోడట. సరే నువ్వు వచ్చి.
ఏమంటున్నాడు రమణ? చంపేస్తానంటున్నాడా? నేనెవరికి భయపడను. कहाँ जा रही हो तुम?
फ्रेंड्स के साथ फिल्म देखने जा रही हूँ।
घर से कोई बाहर नहीं जाएगा, अंदर जाओ, अंदर जाओ।
Friends are waiting at the theatre.
उसको क्यों चिल्ला रहे हो? आज तो संडे है, क्यों मार रहे हो मुझे? मैंने क्या पापा के घर।
ఈ ఇంట్లో ఎవరు బయటికి వెళ్ళడానికి వీల్లేదు.
पापा आपने मम्मी को क्यों
अंदर जाओ.
రమణ, నేను ఎలక్షన్లో నిలబట్టలా. నువ్వు చెప్పినట్టుగానే వాపస్ తీసుకుంటున్నాను. హలో,
నేను నీకు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్పాను కదా.
ఎన్నాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తావు? రమణ ఎప్పుడు ఎక్కడ ఎలా స్పాట్ పెడతాడో తెలియదు. వద్దు గోవర్ధన్, రమణ ఎదిరించి నాకు ఈ రాజకీయాలు వద్దు.
मैंने तुझको बोला था నువ్వు ఎమ్మెల్యే అయితే మినిస్టర్ పోస్టింగ్ ఇప్పిస్తానని.
ప్రాణం ముఖ్యమా, మినిస్టర్ పోస్ట్ ముఖ్యమా? నాకు ప్రాణమే ముఖ్యం.
నేను పుట్టి పెరిగింది ఇక్కడే. ఎక్కడి నుంచో వచ్చి వాడు నన్ను సాలా చారో తరఫ్ దేకో రమణ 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 రమణ. వాడు ప్రాణాలతో ఉన్నంత వరకు నేను పైకి రాలేను. వాడు చావాలి.
ఎప్పుడైతే గోవర్ధన్ మన్ను లేపేయాలని ప్లాన్ చేశాడో వాడికంటే మనం ముందుండాలి.
రమణ, వాడు రెస్టారెంట్ నుంచి బయటకు వస్తున్నాడు.
పండితి,
उसको फोन कर और बोल मेरे को शाम को मिले आज।
గోవర్ధన్!
రమణ,
ఊరికే తమాషకి. ఏంట్రా తమాషా చిన్న పిల్లాడితో?
సార్ మిమ్మల్ని ఒక
రేయ్, వాడిని తీసుకెళ్లి స్కూల్లో దింపు.
సరే సార్.
रमना भाई, आप मेरी बात सुनिए। मेरा आदमी रोज दारू पी के मुझे मारता है, आप उसे मार डालो, छोड़ना मत।
ఆడిటర్ ఆడిటర్ ఆడితే Vachadu, గట్టిగా గాలేస్తే గల్లంతైపోతాడు.
సాలే ఎక్కువ అయితే పళ్ళు రాలిపోతాయి త్రాష్టం. ఇగో రమణ గారి దగ్గర తీసుకెళ్ళి సంతకాలు పెట్టించు పో.
टिंग टिंग टिंग। नमस्कार, दादा ग्रुप में अटेंशन है। अगले खाना फिफ्टी नंबर टेबल में रखना होगी। आओ खाओ जाओ।
భోజనం రెడీ అట్రా, రండి వెళ్దాం.
రండ్రా మిక్కుదాం. రారా.
ఏ, ఆయన తినడానికి ముందే నువ్వు తినేస్తావరా? అంత ధైర్యం వచ్చిందా నీకు? నమస్తే జీ.
సార్ నమస్తే. నమస్తే, నేను పైకి పైకి వస్తాను
ऊपर आए। डॉन को भड़कने के लिए ग्यारह मुल्कों की पुलिस ढूंढ रही है, मगर डॉन को पटना मुखिल की नहीं मुमकिन भी है।
సార్. మీరు తెలుగువారేగా?
ఏరా ఇంత కష్టపడి హిందీ మాట్లాడితే టఫీమని తెలుగు అని అడిగేశావు?
ఏం లేదు, మీరు కష్టపడి నోటితో కుస్తీ పడుతున్నప్పుడే కనిపెట్టేశాను.
కనిపెట్టడంలో మనోళ్ళు కంత్రి ఖతర్నాక్ గాళ్ళు కదా. కౌన్ మ్యాటర్ హై?
నేను పది రోజుల నుంచి రమణ గారిని మీట్ అవ్వాలని ఇటువైపే తిరుగుతున్నాను, కానీ కలవడం కుదరట్లేదు. ఆయన పాటికి వస్తున్నారు పోతున్నారు. మీరు తలుచుకుంటే నేను మీట్ అవ్వచ్చు.
నేనా
మీరు భోంచేసిన తర్వాతే అందరూ భోంచేస్తున్నారు. మీరెంత పెద్ద డాను
డానా? ట్రైలర్ చూసి ఫిల్మ్ ఫెంటాస్టిక్ అనుకుని వచ్చినట్టున్నాడు. నేను ఒట్టి డాన్ కాదు, డంక్ డమా డాన్.
అంటే ఏంటి?
చెప్తా అయ్యే.
ఏంటండి మీరు రమణ గారు రైట్ హ్యాండ్ అన్నారు, ఇలాంటి పాత డొక్కు స్కూటర్ మెయింటైన్ చేస్తున్నారేంటి?
రే అస్తమాను నన్ను రమణ రైట్ హ్యాండ్ అనకరా. వాళ్ళు విన్నారంటే నా రైట్ హ్యాండ్ లేకుండా చేసి పారేస్తారు బండ వేధవలు. ఆ తర్వాత ఒంటి చేత్తో ఈ స్కూటర్ కూడా నడపలేనురా.
మరి ఈ గ్రూప్లో మీ పొజిషన్ ఏంటి?
మర్యాదగా సింపుల్గా లాజికల్గా చెప్పాలంటే ఆ టీంకి సంబంధించినంత వరకు నేను ఒక బానిసని.
బానిస? చూస్తే అలా తెలియట్లేదే.
ఇదే బొంబాయిలో ఆరు నెలల క్రితం పానీపూరి కొట్టెట్టుకుని సంతోషంగా ఉండేవాణ్ణి.
ఢిల్లీ ఇంకో ప్లేట్ పానీపూరి ఇవ్వు.
రే తారుడబ్బా, ఇది పానీపూరియా లేకపోతే పిప్పర్మెంట్ బిళ్ళ? లబక్ లబక్ మని మింగేస్తున్నా. ఒక రోజుకు మూడు ప్లేట్లే తినాలి, తినదానికి ముందు డబ్బులు.
ఒక తెలుగు ఇంకో తెలుగు నమ్మపోతే ఎలా?
అవును, నేనేమో గురజాడ, నువ్వేమో గుర్రం జాషువా. పదా ఇద్దరు అక్కడ కూర్చొని తెలుగు గురించి కుస్తీలు పడదాం. చెప్పొచ్చాడు. ఏ చే డబ్బులు ఇవ్వు. లేవు కదా, ఇచ్చిన తర్వాత కళ్ళజోడు తీసుకో.
ఈ ఏరియాలో నీకు మాత్రమే కొట్టింది, ఇంకెవరికి లేదన్న పొగరుతో మాట్లాడుతున్నావు కదా. నీ పొగర్ని అహంకారాన్ని నడచడానికి ఈ భూమి మీద ఒకడు పుట్టే ఉంటారా? వాడు ఏదో ఒక రోజు వస్తాడ్రా, వచ్చేసాడ్రా.
హీరో ఇంట్రడక్షన్ దీంతో కొట్టానంటే ఓసీలో తినేవాడు కూడా ఓవర్ యాక్షన్. నమస్తే జీ, మేరా నామ్ ఢిల్లీ, మేరా దుకాన్ ఇదర్ మే బహుత్ దిన్ సే.
తెలుసు, నువ్వు ఇక్కడ ఐదేళ్ల నుంచే పానీపూరి అమ్ముతున్నావు, కానీ మేము వంశ పారంపర్యంగా పానీపూరి అమ్ముతున్నాం. సంజా,
వంశ పారంపర్యంగా నువ్వు వీటిని అమ్ముతూ ఉంటే ఇంకా మెత్తపడిపోకుండా ఉన్నాయా? చూడు నాన్న, ప్రాబ్లం ఏదన్నా ఉంటే మేము దాంతో ఆట ఆడుకుని కొట్టు పెడతాం, కానీ నువ్వు కొట్టు పెట్టి ప్రాబ్లం చేస్తున్నావు. నీకు ఇది మంచిది కాదు, అర్జెంటుగా ఖాళీ చేసే.
కుదరదు. పోలీసులకు ఐదు వేల రూపాయలు సుపారీ ఇచ్చాను, ఐదు వేలు ఇవ్వు, పోతాను.
అయ్యో, తర్వాత ఏమైంది?
చూడ్డానికి తెంగర బుచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఖాళీ ఏం చేద్దామని చూశాను. రే అయోమయం, నువ్వు పోలీసులకు ఐదు వేలు ఇస్తే నేను నీకెందుకు ఇవ్వాలరా? పంజా విప్పి ఒక్కడి పీకానంటే
హాత్ ఉఠాయే तो खून आएगा, पहले भी किया, समझा?
శాంతి శాంతి. వెంటనే కత్తి తీసి నా పీక మీద పెట్టాడు. అప్పుడు ఆలోచించా, మన కొట్టుకి రమణ గ్రూప్ నుంచి అనిమలు తినడానికి ఎప్పుడూ వస్తాడు, సరేనని వాడిని వెళ్ళి కలిసా.
ఇవన్నీ మా రేంజ్కి చిన్న మ్యాటర్లు, పెద్దవి ఏమన్నా ఉంటే తీసురా.
అన్నా, దీనికోసం నేను వెళ్ళి దావూద్ ఇబ్రహీంతో గొడవ పడగలనా? నువ్వు పెద్ద పెద్ద తిమింగళాలను పట్టేవాడివే, నా కోసం ఈ చిన్న చేపను పట్టకూడదా? ఎలాగైనా నాకు హెల్ప్ చేసి పెట్టన్నా.
సరే, ఓ రెండివ్వు.
వాడు ఐదు వేలు అడిగాడు, వీడు రెండు వేలు అడుగుతున్నాడు. మొత్తానికి మనకు మూడు వేలు మిగులుతుంది. అన్నా, వాడి దగ్గర సూరకత్తి ఉందన్నా, దాంతో నన్ను పొడవబోయాడు. ఆ కత్తి తీసుకుని దాంతోనే వాడిని పొడిచి నాకు రక్తం చూపిస్తే నీకు ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తానన్నా.
ఒరే బాబు, ఈ మ్యాటర్ నేను నూడిల్ చేయి.
తెలుగుడి పవర్రా.
బాయ్, నీ దగ్గర పానీపూరి తిన్న తర్వాత కడుపు లైట్గా ఉంది.
బ్యాక్ చూసుకోరా, ఈ పాటికి బరస్ట్ అయి ఉంటుంది. ఎరా, పానీకుండ లాంటి బానపొట్ట వేసుకుని లైట్గా ఉందంటావా? ఆగరా, నీ బానపొట్ట బళ్ళును పగులుద్ది. ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు? వచ్చేసారు. తెలుగుడి పవర్రా. అన్నా, వాడిని కుమ్మినందుకు thanks. తీసుకొచ్చానన్నా. అన్నా, ఈయన ముందు ఆ పర్వాలేదా? తీసుకో అన్నా.
अरे शुगर के बच्चे, उसको बेवकूफ समझ रहे हैं क्या? तीन लाख मांगा तो तीन हजार दे रहे हैं क्या?
అన్నా, ఏదో కోపంగా గాండ్రిస్తున్నావు అని అర్థమైంది, కానీ ఈ భాషే అర్థం కావట్లా.
మూడంటే మూడు లక్షలు రా యాదవా.
మూడు లక్షల లక్షలు బాగా బలిసిన వాళ్ళ దగ్గర ఉంటాయి. పానీపూరి ప్లాట్ఫారం కానీ నా దగ్గర ఎలా ఉంటాయి? మా మధ్య గొడవ వచ్చింది ఐదు వేల కోసం. ఎర్రి ఎదవలాగా ఏదేదో వాగుతున్నారు. మీకేమన్నా మెంటల్ ఏంట్రా? అన్నా, ఇప్పుడు నన్ను ఫ్రీగానే కొట్టారు కదా, అదే టైప్లో వాడిని కూడా కొట్టారనుకోండి అన్నా.
అరే బాబు, వీడు చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు, డబ్బులు ఇచ్చేంత వరకు వదలదురా.